కానీ ఇట్లా కారణాలు చెప్పుకుంటూ పోతున్నారు. ఇందాక మీరు అన్నారు కదా, అదే మీరు రాళ్ళు రప్పలు కొండలకు భూస్వాములకు అందరికి ఇచ్చారు కాబట్టి మేమంతా దాన్ని రెక్టిఫై చేసి మేమంతా ఒక పద్ధతిగా తీసుకొచ్చి మీకు వేస్తామనేసి చెప్పుకుంటూ వస్తున్నారు. వాళ్ళంతా ఆగం చేసిర్రు, మేమంతా దీన్ని మంచిగా చేసే ప్రయత్నం చేస్తున్నట్లు. ఈ నేపథ్యంలో రైతులు నిజమే అనుకుంటారా? ఇదేంది ఇక తేపకు వీళ్ళు అబద్ధాలు ఆడుతున్నారు, ఆనాడు ఇచ్చిర్రు మరి ఈనాడు ఎంత గోస వచ్చింది ఏందని?
రైతులకు స్పష్టంగా అర్థమవుతుందమ్మా. ఇప్పుడు మీరు అన్నారు ఇందాక మీ నాన్నగారు కూడా వ్యవసాయదారుడని. మీ ఊర్లో మీ నాన్నని అడగండి ఈ ఇంటర్వ్యూ అయిపోయినాక, అర్హత లేకుండా రైతు బంధు వచ్చినటువంటి రైతు ఎవరైనా ఉన్నారా నాన్న అని అడగండి. భూమి లేకుండా సేద్యం చేయకుండా రైతు బంధు వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారా?
ఊర్లలో ఎవరు లేరు, అందరు చేసుకుంటూనే ఉన్నారు.
అందరు చేసుకుంటారు. సపోజ్ ఎక్కడన్నా ఒకటి అర ఉందనుకోండి, పక్క వాళ్ళు ఊరుకుంటారమ్మా? పక్క వాళ్ళు ఊరుకుంటారా? ఏమిటి సేద్యమే చేయాలి, ఈ భూమి సేద్యమే చేయరు, దీనికి ఎట్లా వచ్చాయని అంటారు. చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడ జరిగి ఉండే అవకాశం ఉంది అంటే, నేను నా పరిశీలనలోకి వచ్చిన విషయం చెప్తున్నా. సపోజ్ మీకు వ్యవసాయ భూమి ఉంది, ఏదో మండల హెడ్ క్వార్టర్లోనో లేకుంటే తాలూకా హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్ ఏడో అంచునుంది. మీరు దాన్ని ఎవరికో అమ్మిండ్రు, వాళ్ళు దాన్ని రియల్ ఎస్టేట్ కోసము ప్లాట్లు చేసిండ్రు.
దానికి వచ్చింది
కానీ కానీ ప్లాట్లు చేసిండ్రు కానీ అది నాలా కన్వర్షన్ కాలే. నాలా అంటే నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్ కన్వర్షన్ అంటారు దాన్ని.
దానికి నా
వ్యవసాయేతర భూమిగా నమోదు కావాలి ఆ భూమి.
ఎస్
అప్పుడు ఏమవుతుందంటే వ్యవసాయ రికార్డులకి వెళ్ళి వెళ్ళిపోయి వ్యవసాయేతర భూమిలో ఉంటుంది. మీకు వ్యవసాయ భూమిలో రికార్డు ఇట్లా బటన్ కొడితే వచ్చే ప్రతి సర్వే నెంబర్కు ఆటోమేటిక్గా రైతు బంధు వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పాలి, అయ్యా నా భూమిని నేను అమ్మినా నాలా కన్వర్షన్ తీసు, నాలా కన్వర్షన్ అయితే ఆటోమేటిక్గా డిలీట్ అవుతుంది. మీరు నాలా కన్వర్షన్ తీసుకోలేదు కానీ ఆడ ప్లాట్లు చేసిండ్రు, ఇల్లీగల్ ప్లాట్లు అవి. అట్లా ఒకటి అర ఎవరికైనా వచ్చింది అనుకోండి, తప్పకుండా అది మనం దాన్ని మాడిఫై చేయాల్సిందే, రెక్టిఫై చేయాల్సిందే. ఆ జరుగుతున్న తప్పు ఏ సర్కారు ఉన్నా జరుగుతుంది అది. అటువంటి తప్పు చిన్న చితక తప్పులు ఏ సర్కారు హయాంలోనైనా జరగడానికి ఆస్కారం ఉంటుంది. అట్లా ఆస్కారం లేని విధంగా మీరు సవరించండి ప్రొసీజర్ను. మనకి ఎప్పుడు ఏది కొత్త అనుభవంలో ఒక అంశం దృష్టికి వస్తే దాన్ని సవరిస్తాం. అది విధానం సర్కారులో ఉంటుంది. కానీ దాన్ని ఒక ఎగ్జాంపుల్గా కోట్ చేసి ఇప్పుడు ఇంకొకటి, కొన్ని జిల్లాలలో వ్యవసాయం చేసే భూములను మాత్రమే భూములను పిలుస్తాం ఎక్కువ జిల్లాలలో. నా దృష్టికి వచ్చింది ఏంటంటే గతంలో కరీంనగర్ జిల్లాలో కానీ కొంత మెదక్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కానీ ఈ కొండలు ఉంటాయి కదమ్మా, మేకలు పశువులు మేసేటువంటి ఊరికి ఆనుకొని ఉండేటువంటి కొండలు గుట్టలు ఉంటాయి కదా, ఇవి కూడా పట్టాభూములకి రికార్డులలో ఉన్నాయి. కొన్ని లక్షల ఎకరాలు కావవి, కొన్ని కొన్ని వందల వేల ఎకరాలలో ఉండేవి ఉంటాయి అక్కడక్కడక్కడక్కడక్కడ యాభై ఎకరాలు.
పట్ట
అంటే అదేంటంటే ఆ పట్టదారుగా మీరు ఉంటారు, సర్వే నెంబర్ యాభై, అది నాగలి బట్టి దున్నడానికి రాదు, కానీ అది పట్టాభూమే. ఎందుకు పట్టా ఇచ్చిండ్రు వెనకటి సర్కారు వాళ్ళు నిజాం కాలం నుంచి కూడా అంటే ఆ ఊర్లో ఉండేటువంటి పశువులు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ ఆ రైతువి కానీ ఇతర రైతులే కానీ ఆ గ్రామంలో ఉండే గొల్లవాళ్ళే కానీ మెయ్యాలంటేనంటే అదే గుట్ట ఆదేరు అవుతుంది. అందుకోసం ఆ గుట్టను కాపాడుకుంటూనే దాన్ని ఒక వనరుగా పెట్టుకునేటువంటి, ఒక వ్యక్తి పేరు మీద పట్టా ఉన్నా సామూహికంగా గ్రామ జీవాల కోసం ఉపయోగపడుతుంది.
హ్మ్.
అది
హ్మ్.
పట్టాగా రికార్డ్ అయింది కాబట్టి అతనికి రైతు బంధు వచ్చిండవచ్చు.
అవును.
మీరు నిజంగా లోతుల్లోకి పోయి చర్చ చేస్తే మరి ఒక ఊరికి సంబంధించిన జీవాలు ఎక్కడ మేయాలి, ఒక ఊరికి సంబంధించిన గొర్రెల మేకలు ఎక్కడ మేయాలి, పశు సంపద ఎక్కడ మేయాలి?
హ్మ్.
అన్ని వ్యవసాయ భూములన్నీ కూడా శిస్తులు అయిపోయినాయి ఇప్పుడు.
కానీ జనరల్‌గా అందరు పట్టా భూములకు వచ్చినాయి కదా రైతు బంధు.
అన్ని ఓన్లీ పట్టా భూములకే వస్తాయి, పట్టా భూమి లేకుండా రానే రావు ఎక్కడ కూడా.
హ్మ్.
పట్టా భూమి లేకుండా రానే రావు ఎక్కడ. ఇప్పుడు ఎట్లుంటుందంటే దీన్ని దుష్ప్రచారం చేయడము. ఉదాహరణకు మాజీ మంత్రి మల్లారెడ్డి గారు ఉన్నారు, ఆయనకు విద్యా సంస్థలు ఉన్నాయి.
హ్మ్.
భారతదేశంలో అతి ఎక్కువ విద్యా సంస్థలు పెట్టినటువంటి కొందరు వ్యక్తులలో ఆయన ఒకరు. చాలా పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన మనిషి కొంచెం గమ్మత్తుగా మాట్లాడతాడు, ఆయన స్వభావం అది, అంతేగాని ఆయన చాలా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి.
హ్మ్.
ఆయన విద్యా సంస్థలకు అవసరమైనటువంటి మొత్తం భూమి కాలగమనంలో ఒక ముప్పై నలభై ఏండ్ల కాలంలో విద్యా సంస్థల అవసరాల కోసం అట్లింత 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 కొని ఆయన చెప్పిన లెక్క నేను చెప్పేది, నా సొంత పైత్యం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుమారు ఐదు నుంచి ఆరు వందల ఎకరాల భూమి ఆయనకు ఉందని ఆయనే రికార్డులలో చెప్పినాడు.
అవును. అంత కూడా వస్తుందన్నాడు.
ఆయన ఎవరినాడు చెప్పలే నాకు రైతు బంధు వస్తుందని. ఇకే ఇకే నే తప్పు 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 నేను చెప్తా.
నా నాకు వంద ఎకరాలకు వస్తుందన్నారుగా?
ఈ ఐదారు వందల ఎకరాలు అనేటువంటిది ఏదైతే ఉందో అది మా కాలేజీలది, మా ఇన్స్టిట్యూషన్స్ది, మా మెడికల్ కాలేజ్ది, మా ఆసుపత్రులది, మా ఇంజనీరింగ్ కాలేజీల భూమి అది.
హ్మ్.
దానికి రాదు, దానికి తీసుకోనికే వీలు కాదు. ఎందుకంటే నాలా కన్వర్ట్ కాకుండా మీకు బిల్డింగ్ పర్మిషన్ రాదమ్మా.
హ్మ్. హ్మ్.
నాలా కన్వర్ట్ అయితే అగ్రికల్చర్ ల్యాండ్కి వెళ్ళి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతది. ఆ!
ఇది మినిమం కామన్ సెన్స్ ఇది. కానీ మల్లారెడ్డికి ఐదారు వందల ఎకరాలకు రైతు బంధు వస్తుందని చెప్పిండు, ఆయనే చెప్పిండు అని చెప్పి దుష్ప్రచారం చేస్తే ఇప్పుడు మీరు కూడా అన్నారు ఆయనే చెప్పిండని.
అవును.
కానీ వాస్తవం ఏంటంటే ఆయన కుటుంబంలో ఆయన కోడలు కానీ ఆయన కొడుకు కానీ ఆయనకు ఆయన భార్యకు కలిపి వంద లోపు ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఓన్లీ హండ్రెడ్ ఎకర్స్ లోపు ఉంది. ఫిఫ్టీ ప్లస్ ఫిఫ్టీ భూగరిష్ట పరిమితికి లోబడి యాభై ఇంటూ యాభై అదే పరి పరిధులలో వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ ఉంది. ఇద్దరు కొడుకులు, కోడలు, భార్య, తను అందరికీ కలిపి అంత ఉంది. ఆయన చెప్పింది నేను ఒకసారి అడిగిన వివరంగా, అగ్రికల్చర్ మినిస్టర్ కాబట్టి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి కాబట్టి సమాచారం తెలిసి ఉండాలి, ఇట్లా ఎవరైనా మీడియా మిత్రులు అడుగుతారు కనుక్కున్నాను. కనుక్కుంటే కాలేజీలు అన్నిటికీ ఉన్నటువంటి ల్యాండ్ నాలా కింద కన్వర్ట్ చేసి మేము పర్మిషన్లు తీసుకున్నాం. మాకుండా అగ్రికల్చర్ ల్యాండ్ సెపరేట్ అన్నా మేము అగ్రికల్చర్ ల్యాండ్ కొడుకుది కొడుకుకు, అల్లుడికి అల్లుడికి, మాది మాకు, అందరిది కలిపి మాకు నూరు ఎకరాల లోపల ఉంది, దానికి మాత్రం వస్తుంది అని చెప్పాడు. అది వాళ్ళు తీసుకోలేదు, గివ్ it up కూడా చేశారు.
హ్మ్.
తీసుకోలే, గివ్ it up చేశారు. ఇది దీన్ని ఇక రకరకాలుగా ఎవరికి బుద్ధి పుట్టింది వాళ్ళు. అంటే జరిగిన మేలు గురించి కాదమ్మా, జరిగిన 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 మేలు మీద చర్చ జరగకుండా ఉండడం కోసము, ఇంత ఉదాత్తమైనటువంటి పథకం యొక్క స్ఫూర్తిని దెబ్బతీయడం కోసం ఒక పద్ధతి ప్రకారంగా వెతికి వెతికి
దీని మీద మేలు కంటే కూడా చాలా బ్యాడ్ ప్రాపగండా చేశారు.
ఆ కోడిగుడ్డు మీద ఈక బీకినట్లు ఆ ప్రయత్నం చేసి, ఇగో ఇక్కడ చూసిండ్రా అనర్హులకు వచ్చిందని చూపించే ప్రయత్నం చేసి దాని స్ఫూర్తిని దెబ్బతీయాలనేది వాళ్ళ కుట్ర.
మీరు ఎందుకు అసలు మరి కౌలు రైతుల మీద దృష్టి ఎందుకు పెట్టలేదు? ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది మేము కూడా కౌలు రైతులకు పదిహేను పదిహేను వేల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి.
చాలా అది ఒకటి జూటముచ్చటం. అందుకే నేను చెప్పిన ఇస్తారా కౌలు రైతులకి అని నేను. ఇది ఇది ఒక కొన్ని సంఘాలు ఉన్నాయి తెలంగాణలో, అవి తెలంగాణ ఆరిజినేటెడ్ సంఘాలు కావు. కొంతమంది ఆంధ్ర ప్రాంతపు వాళ్ళు ఇక్కడ తెలంగాణలో ఉంటూ ఇక్కడ రాజకీయాలు చేస్తూ లేదా ఇక్కడ కొన్ని సంస్థలు పెట్టుకొని పనిచేస్తారు. అట్లా పెట్టుకున్నటువంటి ఒకనొక ఒక సంస్థ రెండు సంస్థల వాళ్ళు ఉన్నారు. వ్యక్తులుగా వాళ్ళని నేనేం నింద మోపను వాళ్ళ మీద, కానీ వాళ్ళ పర్సెప్షన్ కౌలు రైతులకి ఇవ్వాలి, కౌలు రైతులకి తెల్లారంగా లేచి మాట్లాడతారు. ఆంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి కౌలుదారీ విధానానికి తెలంగాణలో ఉండే కౌలు విధానానికి భూమి ఆకాశం తేడానమ్మా. ఆంధ్రాలో జనసాంద్రత ఎక్కువ, చాలా ఎక్కువ, భూమి తక్కువ, చాలా తక్కువ భూమి ఆంధ్రాలో. తలసరి భూమి తలసరి భూమి చాలా తక్కువ.
కంపేర్ టు తెలంగాణ
కాబట్టి ఆంధ్ర ప్రాంతంలో ఏంటంటే కౌలుకు చేస్తారు పేద రైతులు, దళితులు కానీ ఇతర పేదలు కానీ వ్యవసాయ భూముల్ని ఎక్కువ కౌలుకు చేస్తారు. భూములు కలిగి ఉన్నటువంటి వాళ్ళలో తక్కువ మంది మాత్రమే సొంత భూములు చేస్తారు. ఎక్కువ మంది వాళ్ళు వాళ్ళ పిల్లలు వ్యాపారాలు, విదేశాలు, రకరకాల వ్యాపకాలతో ఆ భూమి కౌలులకే ఇస్తా పోతారు.
కౌలుకి ఇస్తున్నారు.
ఈ కౌలు చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పంట అశాంతం రైతుకే ఇచ్చేస్తారు మొత్తం, అది వాళ్ళ షరతు. రెండవ పంట వాళ్ళు తీసుకుంటారు. అంటే రెండు పంటలకు వాళ్ళు చేసే కష్టంలో ఒక పంట మాత్రమే పెట్టుబడి పెట్టి వాళ్ళ కష్టం వాళ్ళు తీసుకుంటారు. ఈ దయనీయంగా ఉంటుంది ఆంధ్రాలో పరిస్థితి, చాలా కష్టం. తెలంగాణలో అట్లా ఉండదు. మీరు మీ ఊరు తీసుకోండి, మీ ఊర్లో ఈసారి పోయినప్పుడు ఊర్లో అడగండి, ఊర్లో ఉండేటువంటి మొత్తం రైతు కుటుంబాల సంఖ్య ఎంత? రెండు వందలు ఉన్నాయనుకోండి మీ ఊర్లో రైతు కుటుంబాలు. ఈ రెండు వందల రైతు కుటుంబాలలో సొంత వ్యవసాయం చేసుకునే వాళ్ళు మీరు లెక్క తీస్తే నూట తొంభై నూట తొంభై ఐదు మంది వెళ్తారు.
అవును, ఓ పది మంది వరకు అయితే కొంచెం ఈ ఏజ్ బార్ అయిన వాళ్ళు వాళ్ళ
ఐదుగురో ఆరుగురో ముగ్గురో నలుగురో ఎవరో ఇద్దరో ముగ్గురు ఐదుగురు ఆరుగురు మాత్రమే వాళ్ళు చేసుకోకుండా ఇతరులకు ఇస్తారు. ఆ ఇతరులకు ఇచ్చేది కూడా కౌలు రిజిస్ట్రేషన్ చేసి కౌలు నువ్వు చేయాలని ఉండదు.
చెయ్యము, మేము కూడా ఇస్తాం కాబట్టి ఎప్పుడు ఎప్పుడు రాయలేదు
ఈ ఈ ఏడు ఇస్తారు, రైతు వచ్చి చేసుకుంటాడు, ఏడు ఇస్తా అంటాడు మాట మీద లేదా ఓ సాదా కాగితం మీద తీసుకోరు అండ్ వెళ్ళిపోతుంటుంది.
మాట మాటతోటి. పండలేదంటే కూడా ఎక్కువ తీసుకోరు, ఈసారి కాలేదయ్యా అని అంటే దానికి మాటలతోటి పోతుంది.
కాబట్టి ఈ విధానం ఉంది తెలంగాణలో. కాబట్టి ఈ కౌలు రైతులను ఐడెంటిఫై చేయడం కష్టము. రైతుకు ఆ కౌలు ఇచ్చేటువంటి వాళ్ళు వాళ్ళిద్దరి మధ్యలో వాళ్ళకు ఒప్పందం ఉండాలి. ఈయన ఏమంటాడు ఉదాహరణకు, అయ్యా నీకు ఎట్లా రైతు బంధు వస్తాయో నా కౌలు జర తక్కువే అంటే రైతులు కూడా అంగీకరిస్తారు.
అవును,
పదివేలు ఆశించే కాడ సరే ఐదు వేలు చేసుకో, ఐదు వేలు చేయంటారు. ఇది సర్వసాధారణంగా జరిగేది. ఇది మేము వంద సార్లు ఎక్స్ప్లెయిన్ చేసినాం. తెలంగాణలో ఆంధ్ర మాదిరిగా కౌలు రైతులు కుప్పలు కుప్పలుగా ఉండరు. తెలంగాణలో భూమి ప్రతి కుటుంబానికి ఎంతో కొంత ఉంటుంది. తెలంగాణలో దళితులకు కూడా తొమ్మిది లక్షల కుటుంబాలకు తెలంగాణలో దళితులకు కూడా భూమి ఉన్నది ఎంతో కొంత. తెలంగాణలో పదమూడు లక్షల ద ఏది ఎస్టీ రైతులకు కూడా కుటుంబ భూమి ఉన్నది. ఎస్సీలది పదమూడు లక్షల ఎకరాలు, ఎస్టీలది పంతొమ్మిది లక్షల ఎకరాల భూమి ఉంది. ఇవి బోంగా బొత్తిగా భూమి లేని వాళ్ళు ఉంటే వాళ్ళు ఊర్లలో ఉండి ఆయంత ఎకరా రెండు ఎకరాలు కౌలు చేసుకొని బతికే బదులు మేము పట్నం పోయేదైనా పని చేసుకొని బతికే ఇంకా కైగా బతుకుతామని చెప్పి వలసలు ఎక్కువ వచ్చిండ్రు. ఇది యథార్థ స్థితి. కాబట్టి మేము కౌలు రైతులకు ఇస్తామని ఆంధ్ర మేధావులు ప్రచారం చేసినటువంటి అంశాన్ని కొంతమంది మనోళ్ళు కూడా పైత్యం ఎక్కించుకొని కౌలు రైతులకి అది ఒక డిమాండ్గా పెట్టి కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని ఒక ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టేంత సఖ్యం అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు చెప్పాలి, లెక్క వేయాలి కదా. మరి మేము రైతు బంధుకు అర్హులైన రైతుల జాబితా ప్రభుత్వంలో మొత్తం రికార్డు డేటాబేస్ తయారు చేసి పెట్టినాం. దాంట్లో ఎవరైనా ఒకరో ఇద్దరో నలుగురో అనర్హులు ఉంటే మీరు తీసేయండి. కానీ లక్ష కోటి యాభై రెండు లక్షల ఎకరాల భూమి, అరవై తొమ్మిది లక్షల ఎకరాల రైతులు పట్టదారు పాస్బుక్ కలిగిన వాళ్ళంతా ఫార్స్ కాదు కదా కదా రికార్డ్ అయితే మీకు ఉంది కదా ఇప్పుడు. మరి మీరు ఇయ్యదలుచుకున్నటువంటి కౌలు రైతుల రికార్డు ఎందుకో తయారు చేస్తలేరు ఏడు నెలల నుంచి? ఎవరు కౌలు రైతు, దాని నిర్వచనం ఏంటి, ఎంతమంది ఉన్నారు ఈ రాష్ట్రంలో కౌలు రైతులు మీ లెక్క ప్రకారంగా? మీరు ఎన్నికల హామీ ఇచ్చేనాటికి మీకు ఈ స్పష్ట స్పష్టత లేకుండా రాజకీయ పార్టీగా హామీ ఎట్లా ఇస్తారు? ఇప్పుడే లెక్క తీసి ఇచ్చేటట్టుంటే మీ తెలివి ఎక్కడ పోయింది మరి అప్పుడు?
రైతు కూలీలు,
అది కూడా వాళ్ళు లెక్క చెప్పాలి కదమ్మా. అందుకని రైతు కూలీల లెక్క చెప్తే పన్నెండు వేలు ఇవ్వాలి, కౌలు రైతుల లెక్క చెప్తే పదిహేను వేలు ఇవ్వాలి.
కౌలు రైతులు లెక్క చెప్తే పదిహేను వేలు ఇవ్వాలి.
ఇటు చేసి అటు చేసి రైతులకు సంబంధించే ఇంత కాలయాపన చేస్తున్నారు. రైతు కౌలు రైతులు కౌలు రైతు కూలీల గురించి వీళ్ళు లెక్క తీసి వాళ్ళకి పదిహేను వేల ఒక్కలు ఇచ్చి పన్నెండు వేల ఒక్కలు ఇస్తే మనం చూసుకుంటూ కూర్చుంటాం. ఇది జరగని పని. అది
ఈయన్నే ముక్కుతా మూలుగుతా ఉంటే ఇంకా పెన్షన్ల సంగతి ఏమా?
ఏప్రిల్ మే రెండు మాసాలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్లే, వృద్ధులకు ఇచ్చే పెన్షన్లే ఈ సర్కారు ఇప్పటికీ ఇయ్యలే. రెండు రెండు వేల రూపాయలకి రెండు వేల పదహారు కేసీఆర్ ఇచ్చినటువంటి పెన్షన్లే ఇయ్యలే. ఏడు నెలలు వెళ్ళిపోతుంది, ఇంకో వారం అయితే ఏడు నెలలు కంప్లీట్ అయ్యి ఎనిమిదో నెలల పడుతుంది కే రేవంత్ సర్కార్ వచ్చి. రెండు నెలల పెన్షన్ దిక్కులేదు, ఏప్రిల్ మే పెన్షన్ దిక్కులేదు. నువ్వు పెంచిచ్చే పెన్షన్ దేవుడు ఎరుగు, పాత పెన్షన్ దిక్కులేదు. ఏమి డాంబికాలు మాట్లాడేది, ఏమి గప్పాలు మాట్లాడేది? ఇదా పాలన? ప్రజలు లేని పైత్య పాలన ఇది, ప్రజాపాలన కాదు.